హాయ్ ఫ్రెండ్స్, నేను మీ friend Mohammed Naseer. Welcome to the new information video. So ఈ రోజు మనం LRS ఫైల్ యొక్క స్టేటస్, ఫైల్ ఎక్కడ ఉంది అని తెలుసుకోవడానికి ట్రై చేస్తున్నామండి. ఎందుకంటే లాస్ట్ వీడియోలో మనము LRS ఫీజు ఎంత వస్తుంది దాని గురించి మాట్లాడుకున్నాము. ఇప్పుడు చాలా మంది కన్ఫ్యూజ్ ఏమున్నారంటే నా ఫైల్ స్టేటస్ ఎక్కడ ఉంది, ఆ ఫైల్ అప్రూవ్డ్ లెవెల్లో ఉందా లేకుంటే షార్ట్ ఫాల్ లెవెల్ ఉందా, రిజెక్ట్ లెవెల్ ఉందా, అది కన్ఫ్యూజ్ ఉన్నారు. ఇంకా చాలా మంది థౌసండ్ రూపీస్ పే చేశారు టూ థౌసండ్ ట్వంటీలో, but two thousand twenty five నడుస్తుంది ఇప్పుడు. పేపర్ మిస్ చేసుకున్నారండి. సో పేపర్ మిస్ చేసుకున్నాము, ఇప్పుడు ఎలా పే చేయాలి అని కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో don't panic, మీకు ఎలా టెన్షన్ లేకుండా జస్ట్ ఒక చిన్న లింక్ తీసుకొచ్చాను నేను, గవర్నమెంట్ వెబ్సైట్. ఆ వెబ్సైట్ పైన వెళ్ళిపోయారనుకోండి, మీ మొబైల్ నెంబర్ ఉంటే చాలండి. మీరు టూ థౌసండ్ ట్వంటీలో ఎప్పుడైతే ఫైల్ సబ్మిట్ చేశారో ఆ టైం లోపల ఏదైతే మొబైల్ నెంబర్ రిజిస్టర్ చేశారో ఆ మొబైల్ నెంబర్ ఉంటే చాలు. ఆ మొబైల్ నెంబర్ టైప్ చేశారనుకోండి, మీకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఇన్సర్ట్ చేసిన తర్వాత మీ యొక్క ఫైల్ స్టేటస్ ఎక్కడ ఉంది, ఆ రిజెక్ట్ లెవెల్ ఉందా, అప్రూవ్డ్ లెవెల్ ఉందా, షార్ట్ ఫాల్ లెవెల్ ఉందా, డైరెక్ట్ మీకు అర్థమైపోతుంది. So don't waste me time, direct మనం వెబ్సైట్ పైన వెళ్ళిపోదాం. వెబ్సైట్ పైన పోయిన తర్వాత మొబైల్ నెంబర్ టైప్ చేసి ఎలా స్టేటస్ అవుతుంది మనం చెక్ చేసుకుందాం. సో ఇక్కడ స్క్రీన్ పైన చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ మీరు LRS Telangana అని టైప్ చేయండి. LRS Telangana అని టైప్ చేసిన తర్వాత మీకు ఇక్కడ welcome to LayoutRegularization Scheme L R S అని వస్తుంది. దీనిపైన క్లిక్ చేసిన తర్వాత ఫ్రెండ్స్ మీకు ఇక్కడ న్యూ అప్లికేషన్స్ అయితే స్టాప్ ఫ్రెండ్స్. టూ థౌసండ్ ట్వంటీలోనే మీకు న్యూ అప్లికేషన్స్ స్టాప్ చేశారు. Home, officers login, citizen login. మనం సిటిజన్ లాగిన్ లో పోయి అక్కడ చెక్ చేసుకుందాం. సిటిజన్ లాగిన్ లోపల మన మొబైల్ నెంబర్ అవసరం అండి. ఇక్కడ సిటిజన్ లాగిన్ లోపల మనం ఏదైతే రిజిస్ట్రేషన్ నంబర్ ఉందో ఆ నంబర్ ఇక్కడ టైప్ చేయండి. మీరు ఏదైతే నంబర్ ఇక్కడ టైప్ చేస్తారో మీకు ఇక్కడ ఓటీపీ వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ జస్ట్ నార్మల్ గా ఏదైతే మీరు టైప్ చేశారో ఇక్కడ జనరేట్ ఓటీపీ అన్న తర్వాత మీ మొబైల్ పైన ఒకటి ఓటీపీ వస్తుంది. ఇక్కడ ఓటీపీ టైప్ చేసిన తర్వాత ఇక్కడ మీరు వ్యాలిడ్ ఓటీపీ అని క్లిక్ చేస్తే, వ్యాలిడ్ ఓటీపీ క్లిక్ చేసిన తర్వాత ఇలా మీకు వెబ్సైట్ ఓపెన్ అయిపోతుంది. ఈ వెబ్సైట్ లో మీకు ఇక్కడ అవుపడుతుంది municipal administration and Panchayat Raj departments layout regulation scheme two thousand twenty. So ఇక్కడ ఫ్రెండ్స్ మీకు ఇక్కడ డౌన్లోడ్ ఫైనల్ ప్రొసీడింగ్, నెక్స్ట్ వచ్చేసి నోన్ your status, దీనిపైన క్లిక్ చేసుకుంటే మీ యొక్క ఫైల్ ఏ స్టేటస్ పైన ఉంది ఇక్కడ చూపెడుతుంది. నా ఏ టూ ఫైల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ టూ ఫైల్స్ లోపల వచ్చేస్తే ఇక్కడ ఒకటి వ్యూ స్టేటస్ ఉంది చూడండి. వ్యూ స్టేటస్ పైన క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ నెక్స్ట్ లెవెల్ వెళ్ళిపోతాము. ఇక్కడ నెక్స్ట్ లెవెల్ లో కింద చూపెడుతుంది చూడండి. ఇక్కడ ఏముంది, ఇక్కడ fees not intimated upload documents, అంటే ఈ ఫైల్ షార్ట్ ఫాల్ లెవెల్లో ఉంది. ఇక్కడ అప్లోడ్ డాక్యుమెంట్స్ పైన క్లిక్ చేసుకున్నారనుకోండి, ఇక్కడ మీ కిందికి వచ్చేసి ఏ ఏ డాక్యుమెంట్ సబ్మిట్ చేయాలి ఇక్కడ చూసుకోండి. Sale deed, next link deed, link document, next వచ్చేసి లేఅవుట్ కాపీ. ఈ త్రీ అయితే మెయిన్ ఫ్రెండ్స్ ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ మ్యాండేటరీ స్టార్ మార్క్ ఉంది చూడండి. సో ఫోర్త్ వన్ వచ్చేసి ప్లాట్ సైట్ ప్లాన్, ఒకవేళ అదర్ డాక్యుమెంట్స్ ఇంకా డాక్యుమెంట్స్ ఉంటే మీరు అక్కడ సబ్మిట్ చేసి మినిమం ఫైవ్ ఎంబీ ఉండాలి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు ఇన్ఫర్మేషన్ రాసేసి సబ్మిట్ బటన్ ప్రెస్ చేశారనుకోండి, ఈ ఫైల్ మీకు ఇక్కడ ఎల్ వన్ లెవెల్లో వెళ్ళిపోతుంది, అంటే టౌన్ ప్లానింగ్ సెక్షన్కి వెళ్ళిపోతుంది. సార్ ఆల్రెడీ అప్రూవ్డ్ లెవెల్ ఉంది ఎలా తెలుసుకోవాలని అంటే ఇక్కడ చూసుకోవచ్చు. ఒకటైతే ఫ్రెండ్స్ షార్ట్ ఫాల్ లెవెల్ చూపెట్టాను, ఇంకోటి ఇక్కడ వ్యూ స్టేటస్ పైన క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేస్తే ఇక్కడ చూసుకోవచ్చు సెకండ్ ఏమొస్తుంది, ఇక్కడ ఫీ ఇంటిమేటెడ్ అంటే ఆల్రెడీ ఫీజుని మీకు సబ్మిట్ చేశారు. ఇక్కడ ఫీ ఇన్ఫర్మేషన్ డాక్యుమెంట్ ఇక్కడ క్లిక్ చేసుకుంటే ఫీ ఇన్ఫర్మేషన్ డాక్యుమెంట్ వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ప్రొసీడ్ టు పేమెంట్, పేమెంట్ పైన క్లిక్ చేశారనుకోండి, పేమెంట్ పైన క్లిక్ చేస్తే మీకు ఇక్కడ కింద ఇన్ఫర్మేషన్ వస్తుంది చూడండి ఫ్రెండ్స్. టోటల్ అమౌంట్ ఎంత పే చేసి ఉంది మీకు thirty two thousand nine hundred fifty one. So ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ లోపల ఏదైతే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చారో అది కూడా ఇక్కడ చూపెడుతున్నారు చూడండి. ఇక్కడ కన్వర్షన్ ఛార్జెస్ లేవు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మన ప్లాట్ ఏరియా వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి regulation charges two thousand rupees వస్తుంది, విఎల్టీ లేదు. ఫోర్టీన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ కి twenty five thousand two hundred rupees వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్ టోటల్ రెగ్యులేషన్ ఛార్జెస్ వచ్చేసి forty five thousand two hundred sixty seven rupees. But ఇక్కడ మనకు రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ అయితే మనకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చారో అందులో నాకు eleven thousand three hundred sixteen rupees minus అయిపోతుంది ఫ్రెండ్స్. సో ఇప్పుడు నాకు పేయబుల్ అమౌంట్ వచ్చేసి thirty two thousand nine hundred fifty one rupees. So friends ఈ విధంగా మీ యొక్క డాక్యుమెంట్స్ ఏదైతే అప్లోడ్ చేసేది ఉంది అది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ వెబ్సైట్ లోపల మీకు ఎంతైతే ఫీజు వచ్చింది ఆ ఫీజు కూడా మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. సో మీరు కన్ఫ్యూజ్ కాకుండా, సో నా పేపర్ దొరకడం లేదు, నేను కన్ఫ్యూజ్ అవుతున్నారు, చాలా మంది నాకు కామెంట్స్ వస్తున్నాయి, క్వశ్చన్స్ వస్తున్నాయి, పేపర్ మిస్ అయిపోయింది ఎలా చెక్ చేసుకోవాలి. So don't be go anyway, మీరు ఏ ఇక్కడ పోవడం అవసరం లేదు. జస్ట్ ఓన్లీ మీరు మీ మొబైల్లోనే LRS అప్లికే తెలంగాణ అప్లికేషన్ ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకుని అక్కడ మీ mobile number, registered mobile number అక్కడ టైప్ చేసేసి ఓటీపీ ఎంటర్ చేశారనుకోండి, మీ యొక్క lrs యొక్క ఫైల్స్ ఎన్ని ఎక్కడ ఉన్నాయి మొత్తం టోటల్ ఇన్ఫర్మేషన్ మీరు ఇంట్లోనే చూ కూర్చొని చూసుకోవచ్చు. డైరెక్ట్ మీరు ఇంట్లోనే కూర్చొని పేమెంట్ కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. పేమెంట్ కూడా మీరు ఫాలోఅప్ చేసుకోవచ్చు. ఇక్కడ పేమెంట్ ఆప్షన్ ఉంది చూడండి, స్క్రీన్ పైన మీకు వస్తుంది పేమెంట్ అనే ఆప్షన్ కూడా వస్తుంది. పేమెంట్ క్లిక్ చేశారనుకోండి అది పేమెంట్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్ ఈ ఇన్ఫర్మేషన్ మీ యొక్క ఫ్రెండ్స్ తోటి కూడా పాస్ చేయండి, ఎందుకంటే చాలా మంది కన్ఫ్యూజ్ ఉన్నారు. థౌసండ్ రూపీస్ పే చేశాను, LRS పేపర్ మిస్ అయిపోయింది, ఎక్కడికి పోవాలి, మీ సేవా సెంటర్కి పోవాలా, ఎక్కడికి పోవాలని కన్ఫ్యూజ్ ఉన్నారు. సో ఈ విధంగా మీ యొక్క థౌసండ్ రూపీస్ LRS పేపర్ మీరు చెక్ చేసుకోవచ్చు, స్టేటస్ కూడా చెక్ చేసుకోవచ్చు. So thank you friends, next వీడియోలో కలుద్దాము. Thank you, all the best.